అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి డిసెంబర్ రెండు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఎవరు కదా అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు పేరు శివరామదాసు గారండి. మీరు సంప్రదించిన phone number seven nine eight nine zero four nine seven double two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీ యొక్క జాతకం ప్రకారము రేపటి రోజున అన్ని రకాలు కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చండి. ఈ రాశి వారికి ప్రత్యేకంగా అత్యంత శుభప్రదమైన సమయం ఆసన్నమైంది. రేపటి రోజున మీకు కొన్ని అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల కలయిక ఒక అరుదైన యోగాన్ని సృష్టిస్తుంది. ఈ యోగం యొక్క ప్రభావం మీ ఊహకు కూడా అందని అద్భుతమైన దివ్యమైన పరిణామాలకు దారితీయబోతుంది. మీ జీవిత గమనాన్ని సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చిపోయే ఒకే ఒక గొప్ప సంఘటన జరగబోతుందండి. మన బ్రతుకుల్లో ఒక పెద్ద శుభపరిణామం జరగబోతుంది. ఆ సర్వాంతర్యమైనటువంటి భగవంతుడు మనకు అనేక రకాల్లో అనేక రూపాల్లో సంకేతాలను పంపుతూనే ఉంటారు. పక్షుల్లా కిలకిల రావాలనో, పిల్లల నవ్వుల్లో, గాలి స్పర్శలో, ఇలా ప్రతి చోట ఆ దైవం సంకేతాలు దాకి ఉంటాయి. వాటిని మనం గ్రహించాలి. ఇప్పుడు ఆ దివ్య సంకేతాలను అర్థం చేసుకొని మీ జీవితంలోకి రాబోతున్న మహర్దశకు స్వాగతం పలికే సమయం వచ్చేసింది. దేవుడు సంపూర్ణ అనుగ్రహం ఈ రాశి వారి మీద ఎల్లప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. ఈ కారణంగానే మీరు సహజంగానే తెలివైన వారు, చురుకైన వారు మరియు అద్భుతమైన సంభాషణ చాతుర్యం కలవారు. మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకోగలరు. మీ తెలివితేటల్లో ఎంత సమస్యనైనా పరిష్కరించుకోగలరు. ఇది మీకు దేవుడు ప్రసాదించిన గొప్ప వరం అండి. రేపటి రోజున ఈ శక్తి మరింత ప్రబలంగా ఉండబోతుంది. దీనికి తోడు ఇతర శుభగ్రహాల అనుకూలత కూడా మీకు లభించబోతుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఆర్థికపరంగా స్థిరపడడానికి, మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కుకోవడానికి ఇంతకంటే మంచి అనువైన సమయం దొరకట్లేదండి. గడిచిన కాలంలో మీరు పడిన ఆర్థిక ఇబ్బందులు, చేసిన అప్పులు, ఎదుర్కొన్న నష్టాలు అన్నీ రేపటి రోజు మాయమైపోతున్నాయి. గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి ఇప్పుడు సమాధానం దొరుకుతుంది. మీ ఆర్థిక స్థితి గణనీయంగా పెరుగుబడే ఒక స్థిరమైన భద్రమైన భవిష్యత్తుకు పునాదులు పడతాయి.
మీరు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీకు కష్టానికి తగ్గ ఫలితం అయితే ఉండబోతుంది. ఇది గ్రహాల అనుకూలత వల్ల కలిగేటువంటి అదృష్టం అండి. మీలో లెక్కలేనన్ని మంచి గుణాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబడతాయి. అయితే మీరు చాలా అందమైన రూపం కలిగిన వారే కాదు, అంతకు మించి అందమైన మనసు కలవారు. మీ మనసు స్వచ్ఛమైంది, కల్మషం లేనిది. అందుకే మీరు అందరితోనూ ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడతారు. మీ మాటల్లో తేనె పలుకుల్లాగుంటాయి. మీకు అబద్ధాలు చెప్పడము, నటించడము అస్సలు రాదండి. ఇది మీ నైజం కూడా కాదు. ఏదైనా సరే ఉన్నదున్నట్లుగా ముఖం మీద సూటిగా మాట్లాడేస్తారు. మీ అభిప్రాయాలను నిర్భయంగా తెలియజేస్తారు. ఇక ఈ స్వభావం కొందరికి నచ్చకపోవచ్చండి. దానివల్ల మీకు తెలియకుండానే శత్రులు కూడా మీకు పెరుగుతూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఎప్పటికీ సత్యం వైపు నిలబడతారు. మీరు మనస్ఫూర్తిగా ఎవరికి హాని తలపెట్టరు. ఎవరిని మోసం చేయాలనే దుర్బుద్ధి కూడా మీకుండదు. కానీ విధి వైపరీత్యం ఏంటంటే మీరు ప్రాణంగా భావించిన వారు, నా వాళ్ళని మీరు గుండెల్లో పెట్టుకున్న వారే మిమ్మల్ని మోసం చేస్తారు, వెన్నుపోటు పొడుస్తారు. ఈ అనుభవాలు మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచినప్పటికీ మీరు మీ మంచితనాన్ని మాత్రం ఎప్పటికీ వదులుకోరు. ఇక ఈ రాశివారు చాలా సున్నితమైన మనసు కలవారు. ఎదుటివారి కష్టాలు చూసి తట్టుకోలేరు, వెంటనే చలించిపోతూ ఉంటారు. వారి కష్టాల్లో పాలు పంచుకోవాలని, వారికి తోచిన సహాయం చేయాలని తపిస్తూ ఉంటారు. మీలో ద్వంద్వ స్వభావం ఉంటుందని అంటారు. కానీ అది ఇతరులకు హాని కలిగించేదైతే కాదండి. అది మీలోని బహుముఖ ప్రజ్ఞకు నిదర్శనం. ఒకే సమయంలో రెండు విభిన్నమైన విషయాల గురించి ఆలోచించే సామర్థ్యము, రెండు పనులను ఏకకాలంలో నిర్వహించగలే నేర్పరితనము మీకు ఉంటుంది. ఇది మిమ్మల్ని ఇతరుల కంటే ఒక అడుగు ముందుంచుతుంది. మీలోని ఈ గుణం వల్లే మీరు ఏ రంగంలోనైనా సులభంగా రాణించగలుగుతారు. పరిస్థితులకు తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మలుచుకోగలరు. అయితే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీకు సహాయం చేయడానికి ఎవరు ముందుకు రారండి. కనీసం ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా ఎవరు మీ దగ్గరికి రారు. ఇప్పటి వరకు మీరు ఒంటరిగానే ఎన్నో కష్టాలను, బాధలను, అవమానాలను భరించారు. జీవితంలో ఎన్నో విలువైన వాటిని కూడా కోల్పోయారు. కానీ ఇకపై మీకు అలా ఉండదు. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలకి, అవమానాలకు ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు. కానీ మీలోని ఒక ఒక బలహీనత ఏంటంటే మీరు ఇతరులను సులభంగా నమ్మటం. కొందరి మాయ మాటలు నమ్మి వారిని గుడ్డిగా విశ్వసించడం వల్ల మీరు గతంలో చాలాసార్లు మోసపోయారు, ఎన్నో ఇబ్బందులు, నష్టాలను ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ శుభ సమయంలో మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక ఎవరి మాటలను గుడ్డిగా నమ్మకండి. మీకు ఏది సరైంది అనిపిస్తే అదే చేయాలి అని మీ మనసు చెబుతుంది, అదే చేయండి. ఎందుకంటే మీ అంతరాత్మ, మీ మనస్సాక్షి మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయదు కదా. అది మీకు సరైన మార్గాన్ని చూపుతుంది. మీరు ఒక పనిని చేయాలని సంకల్పించుకుంటే దాన్ని పూర్తి చేసేవారు కూడా వదిలిపెట్టరు. మీలో అంతటి పట్టుదల, కార్యదీక్షత ఉంటాయి. మీ బలం ఏంటో, మీ సామర్థ్యం ఏంటో చాలాసార్లు మీకు తెలియదండి. అందువల్ల ఎప్పుడు కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోవడం, మీలో అనంతమైన శక్తి దాగి ఉంది, దాన్ని గుర్తించండి. ఇక రేపటి రోజున ఒక స్త్రీ వల్ల అంతులేని అదృష్టము, ఐశ్వర్యం కలగబోతుంది. ఆమె ప్రమేయంతో డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది.
కాలం మీకు అనుకూలంగా మారి మీ జీవితంలో మీరు ఇప్పుడు ఊహించని అద్భుతమైన మార్పులు చోటు చేసుకుంటాయి. మీ భవిష్యత్తు బంగారమే అవుతుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారండి. ముక్కు మీద వేలేసుకుంటారు కూడా. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు జగన్మాత, జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి అండి. మీరు పడిన కష్టానికి, మీ మంచి మనసుకు, మీ ధర్మగుణానికి తగిన ఫలితం ఇప్పుడు లభించబోతుంది. మీరు రెడీగా ఉండండి. అదృష్టం మిమ్మల్ని వరించి మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. మీ ఇంట్లో సిరి సంపదలతో అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయి. మీ ఆదాయ మార్గాలు పెరిగి డబ్బు అనేక రూపాల్లో మీ వద్దకు వచ్చి చేరుతుంది. ఖర్చులు తగ్గి పొదుపు పెరుగుతుంది. విద్యార్థులు తమ లక్ష్యాలను చేరుకుంటారు. వారు కన్న కలలు నెరవేరుతాయి. చదువులో అత్యంత ప్రతిభ కనబరిచి ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అలాగే తల్లిదండ్రుల గురువులకు మంచి పేరు తెస్తారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఎదురైన కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఊహించిన లాభాలను మీరు చూస్తారు. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. మీ వ్యాపారం విస్తరిస్తుంది. మీ కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారు. కుటుంబ సమస్యలు మధ్య ప్రేమానురాగాలు పెరిగి ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఉద్యోగస్తులకి రేపటి రోజున జీతాలు పెరిగి శుభవార్త ఖచ్చితంగా అందుతుందండి. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ కూడా లభించే అవకాశం స్పష్టంగా ఉంది. నిరుద్యోగులైన యువతి యువకులకు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించి త్వరలోనే ఒక మంచి స్థిరమైన ఉద్యోగంలో స్థిరపడతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాట్లు చేయండి. ఇలా చేస్తే గత జన్మలో చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు తగులిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం, శుక్రవారం ఇంట్లో ధూపం వేయండి. అమ్మవారికి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తర శతలక్ష్మీ సహస్రనామం లేదా లలితా సహస్రనామం లేదా కనక పారాయణము ఇలా చదవడానికి ప్రయత్నించండి. చదవటం రాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. భక్తి శ్రద్ధలతో విన్నా కూడా చేయనటువంటి ప్రతిఫలం దక్కుతుందండి. మనం ఏ పూజ చేసినా, పరిహారం చేసినా కూడా భక్తి శ్రద్ధ అనేవి చాలా ముఖ్యం. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.